Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: హిజ్కియాకు ఎన్ని సంవత్సరములు ఆయుష్ను యెహోవా దేవుడు పెంచారు? ఆప్షన్ ఏ 40 సంవత్సరములు, ఆప్షన్ బి 18 సంవత్సరములు, ఆప్షన్ సి 15 సంవత్సరములు, ఆప్షన్ డి 25 సంవత్సరములు. సరి అయిన జవాబు 15 సంవత్సరములు. ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చెదను, మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను. ఇది రాజుల రెండవ గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనయుందును, మీరు నాకు జనులయుందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటియందు మీరు నడుచుకొనుడి. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనం. Have a nice day.